తదుపరి kanyarasi. kanyarasi వారికి 2026 సంవత్సరంలో జ్యోతిష శాస్త్రరీత్యా ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయ వ్యయములు కనుక పరిశీలించినట్లయితే జనవరి 2026 నుండి మార్చి 19 వరకు అనగా ఉగాది వరకు ఆదాయం 14, వ్యయం 2గా ఉండగలదు. రాజపూజ్యం 6, అవమానం 6. ఉగాది తదుపరి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 3గా ఉండగలదు. గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వీరికి గురుడు జూన్ 2వ తారీఖు వరకు కూడా దశమ స్థానంలో గురుని యొక్క సంచారం రజతమూర్తిగా సంచారం చేయటం అనుకూలమైనటువంటి ఫలితములుగా ఉండగలవు. నూతన వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు చేయవారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అలాగే గృహవస్తు వాహన మూలకమైనటువంటి విషయాల్లో అభివృద్ధిదాయకంగా ఉండగలదు. ఆర్థిక స్థితి మెరుగుపడగలదు. ఇక శనిగ్రహ విషయానికి వచ్చినట్లయితే పంచమ షష్టాధిపతి సప్తమ స్థానంలో సంచారం చేయటం వల్ల వీరికి ఈ యొక్క శని యొక్క దృష్టి సప్తమ వీక్షణచే జన్మ చంద్రుని చూడడం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాల విషయంలో ఆలస్యం అనేటువంటిది ఉండగలదు. అలాగే బద్ధకం వంటివి ఆవహించగలదు. జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు వంటివి వేధించే అవకాశం కలదు. లేక ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు సంభవించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాహుకేతుల విషయానికి వచ్చినట్లయితే వీరికి రాహు షష్ఠ స్థానంలో, కేతు వ్యయ స్థానంలో సంచారం చేయడం వల్ల రాహు అనుకూలమైనటువంటి ఫలితములు ఇచ్చుచున్న కారణంగా ఆరోగ్య విషయంలో స్వల్ప ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా శత్రుజయం అనేటువంటిది ఉండగలదు. పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తుంటారు. శుభమూలక ఖర్చులు ఉండగలవు. కాళ్ళు, పాదాలకు, నరాలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు వంటివి వేధించేటువంటి అవకాశం కలదు. మొత్తానికి ఈ యొక్క గోచార స్థితిగతులు అనగా ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క గోచార స్థితిగతులు పరిశీలించగా వృత్తి వ్యాపారస్తులు ప్రోత్సాహకరంగా నడుచును. పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలన్నీ కూడా కొంత ఆలస్యంతో పూర్తి చేయట జరగగలదు. ఆరోగ్య విషయంలో స్వల్ప ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్తూ ఉంటారు. శుభమూలక ఖర్చులు ఉండగలవు. వీరికి ముఖ్యంగా జూన్ 2వ తేదీ నుంచి ఏకాదశ స్థానంలో గురుడు ఉచ్చస్థుడై సంచారం చేయడం వల్ల చేపట్టినటువంటి వ్యవహారాలను కూడా పూర్తి చేస్తుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారములు లభించగలవు. సంతానం యొక్క అభివృద్ధి నిమిత్తమై కొన్ని నూతన ప్రణాళికలు అనేటువంటివి రచించి వారికి అభివృద్ధికరమైనటువంటి ఫలితములు కూడా గోచరించుచున్నాయి. ఇక అక్టోబర్ 31 దాటిన తర్వాత నుంచి గురుడు వీరికి 12వ స్థానంలో సంచారం చేస్తూ కేతుతో యుతి చెందటం వల్ల ఆరోగ్య విషయంలో స్వల్ప ఇబ్బందులు అనేటువంటివి ఉండగలవు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు వంటివి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వీరికి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ మరియు కంటికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు వేధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ప్రోత్సాహకరంగా నడుచును. పెండింగ్లో గతంలో రావాల్సిన ధనం జూన్ 2వ తేదీ నుంచి అనుకూలదాయకంగా ఉండను. వివాహ ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా జూన్ 2వ తేదీ నుంచి కూడా మంచి అనుకూలమైనటువంటి సమయం నడుస్తూ ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయ వారికి అనుకూలమైనటువంటి ఫలితములుగా ఉండగలవు. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి అర్చన, ఆరాధన, దైవ దర్శనాల విషయానికి వచ్చినట్లయితే వీరు గణపతి ఆరాధన, గణపతికి గరిక పూజ, ముఖ్యంగా ఆదివారం రోజున సూర్య నమస్కారాలు, సూర్య ఆరాధన వంటివి చేసినట్లయితే మంచిది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించడం, వెంకటేశ్వర స్వామి యొక్క వజ్ర కవచ స్తోత్రాన్ని పఠించడం మంచిది. గురువారం రోజున దక్షిణామూర్తిని యొక్క ఆరాధన చేసినట్లయితే మంచిది. ముఖ్యంగా అక్టోబర్ 31వ తేదీ దాటిన తర్వాత నుంచి దక్షిణామూర్తి ఆరాధన, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే అనవసర ఖర్చులు అనేటువంటివి తొలగగలవు మరియు దైవ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. శుభమూలక ఖర్చులు ఉండును. పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలు క్రమక్రమంగా పూర్తి చేయడం జరగగలదు. ఇది ఈ రాశి వారికి 2026 సంవత్సరంలో జరిగేటువంటి ఫలితాలు. శుభం.